హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ మీకు మా స్టైల్లో సొరకాయతో రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తానన్నమాట. ముందు సొరకాయని ఇలా ఇది పీల్ తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇలా నీట్గా దాన్ని ఏమంటారు, కోరానండి. చూసారా, ఇది ఇలా ఉంది. ఇందులో ఉన్న విత్తనాలని ఇలా తీసేసాను. ఇప్పుడు ఇది మొత్తం నీట్గా పట్టేసుకుందాం. చూడండి, పిండిని చల్లించుకోండి, బాగుంటుంది. మెత్తగా ఉంటే పిండి బాగుంటుంది. గోధుమ సజ్జ పిండి, బియ్యపిండి, జొన్న పిండితో కూడా చేసుకుంటారు. నేనైతే ప్రస్తుతానికి బియ్యపిండితో చేస్తున్నాను, జల్లించుకుంటున్నాను. ఇదిగోండి, ఇందులోకి వాటర్ పోయకుండా ఈ తురుములోకి బియ్యపిండి వేసాను. ఈ బియ్యపిండి తర్వాత చూస్తున్నారు కదా, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకున్నాను. మిరపకాయలు మిక్సీకి పెట్టుకుంటాను. ఉప్పు సరిపడా జీలకర్ర వేస్తాను అనమాట. ఇవి వేసి బాగా కలపాలి. నీళ్ళు పోస్తే అంత టేస్ట్గా ఉండదు. సో తురుముతోనే చేసుకుంటే బాగుంటుంది. ఇందులో జీలకర్ర, ఆ పచ్చిమిరపకాయలు చూపించాను కదా, అవి మిక్సీకి వేసేసి సాల్ట్ వేసి కలుపుతున్నానండి. వాటర్ ఏం వేయలేదు. ఇదిగోండి, మొత్తం ఇలా నీట్గా కలిపి ఒక బౌల్కి తీసి పెట్టుకున్నాను. దీన్ని రొట్టెలుగా చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా బౌల్లో తీసుకున్న పిండిని ఇలా కవర్ వేసి నీట్గా ఇలా తట్టానమాట. ఇలా బాండి పెట్టేసుకొని ఇందులో నీట్గా వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేసాను. ఒకసారి అలా ఆయిల్ వేసేసి కొంచెం మంట తగిలించి తిప్పేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వెంటనే కొంచెం తగిలిన అదే కాలిన వెంటనే ఇలా తిప్పేసుకోవాలి. ఇంకోసారి టూ వైప్స్ కొంచెం కొంచెం బాగా కాలనివ్వాలన్నమాట, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. తర్వాత అది కాలే లోపల తీసుకొని దీన్ని ఇలా తట్టి ఇంకోటి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇంకా ఇంతే వన్ బై వన్ ఇలా వేసేసుకోవడమే. కానీ మందంగా చేసుకోకండి, పల్చగా చేసుకోండి. బాగా కాలనివ్వండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఓకేనా? ఇంతేనండి, వేడి వేడి తప్లెంట్లు. మా సైడు తప్లెంట్లు అంటామండి వీటిని, బియ్యం తప్లెంట్లు రెడీ అన్నమాట. పిల్లల స్నాక్స్ కానీ మామూలుగా తినడానికి కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి.